హాయ్ ఫ్రెండ్స్, పంచభూతాలు అంటే ఏమిటి? పంచభూతాలు ఆగ్రహిస్తే ఏమవుతుంది? భూమి ఆగ్రహిస్తే ఏమి జరుగుతుంది? జలం ఆగ్రహిస్తే ఏమవుతుంది? వాయు ఆగ్రహిస్తే ఏమవుతుంది? అగ్ని ఆగ్రహిస్తే ఏమవుతుంది? ఆకాశం ఆగ్రహిస్తే ఏమవుతుంది? సృష్టి వినాశనం తప్పదా? పంచభూతాలు ఆగ్రహించేలా చేసేది ఎవరు? మనం ఇప్పటికీ కల్తీ ఆహారం తింటున్నాం. మన భావి తరాలకు స్వచ్ఛమైన గాలి కూడా ఉండదా? మనం ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎంతో సమాచారం సేకరించి ఎంతో కష్టపడి వీడియోలు చేస్తాము. ఒక్కసారి ఒక్కొక్క వీడియోకి వారం రోజులు కూడా పడుతుంది. కాబట్టి మీ ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక మనం వివరాల్లోకి వెళ్దాము.
పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం అనే ఐదు మూలికలు. ఇవే సృష్టి పునాది. ఈ పంచభూతాలు సమతుల్యంగా ఉన్నప్పుడు ప్రకృతి మనకు అనుకూలంగా ఉంటుంది. కానీ మానవ తప్పిదాల వల్ల ఇవి అసమతుల్యమైతే తీవ్ర ప్రభావాలు సంభవిస్తాయి. పంచభూతాలలో ఒకటైన భూమి ఆగ్రహిస్తే భూకంపాలు రావటం, కొండచరియలు రాలడం, అగ్నిపర్వత విస్ఫోటనం జరుగుతుంది. భూమిని తగిన విధంగా సంరక్షించకపోతే ప్రకృతి తీవ్రంగా ప్రభావితమవుతుంది. భూకంపాలు సంభవించడమే కాకుండా భూమిపై కొండచరియలు జారిపడే ప్రమాదం కూడా పెరుగుతుంది. మనిషి విపరీతంగా అడవులను నరకడం, భూగర్భ జలాలను అవసరానికి మించిన స్థాయిలో వినియోగించడం వల్ల భూమి తన సహజ స్థితిని కోల్పోతుంది. ఇవన్నీ కలిసి వాతావరణ మార్పులను ఉధృతం చేయడంతో పాటు భూగర్భ పొరల్లో సమతుల్యతను దెబ్బతీసి భూమి కూలిపోవడం వంటి విపత్తులను మరింత పెంచే అవకాశం ఉంది. కనుక ప్రకృతిని పరిరక్షించడం మనందరి కర్తవ్యంగా భావించి పర్యావరణానికి హాని కలిగించే చర్యలను తగ్గించాలి. భూమి ఆగ్రహిస్తే ఎలా ఉంటుందో అందుకు ఒక చిన్న ఉదాహరణ. మయన్మార్లో ఇటీవల సంభవించిన భూకంపం దేశాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. మార్చ్ 28, 2025న సెంట్రల్ మయన్మార్లోని సైగాంగ్ ప్రాంతంలో రికార్డు స్కేలుపై 7.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంపం కారణంగా ఏప్రిల్ 2 వరకు 3085 మంది మరణించారని, 4715 మంది గాయపడినట్లు మిలిటరీ ప్రభుత్వం ప్రకటించింది. అలాగే 2015లో నేపాల్ను భూకంపం తీవ్రంగా కుదిపేసింది. ఈ భూకంపం ధాటికి 9000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వేల మంది గాయపడ్డారు. లక్షలాది మంది తమ ఇళ్లను కోల్పోయి నిరాశ్రయులయ్యారు. భారీ భవనాలు కుప్పకూలిపోయాయి. అనేక గ్రామాలు నేలమట్టమయ్యాయి. హిమాలయ ప్రాంతాల్లో కూడా భూకంప ప్రభావం తీవ్రంగా కనిపించింది. భూమి అంతర్గతంగా కదలిక చెందడంతోనే ఈ భయంకరమైన విపత్తు సంభవించింది. భూ అంతర్భాగంలో ఉన్న ప్లేట్లు పరస్పరం ముడుచుకోవడంతో ఏర్పడిన ఈ ప్రకృతి విపత్తు నేపాల్తో సహా భారతదేశం, చైనా, బంగ్లాదేశ్ వంటి దేశాల్లోనూ ప్రభావాన్ని చూపింది. పంచభూతాలలో ఒకటైన జలం అసమతుల్యం అయితే సునామీలు, వరదలు, కరువు సంభవిస్తాయి. మనుషులు చెరువులను, నదులను మరియు ఇతర నీటి వనరులను కలుషితం చేస్తే నీటిలోని సహజ సమతుల్యత పూర్తిగా దెబ్బతింటుంది. రసాయనాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, పారిశుద్ధ్యహీనమైన పదార్థాలు నీటిలో కలవడం వల్ల నీటి స్వభావం మారిపోతుంది. ఇది వర్షపాతం తీరును ప్రభావితం చేసి అనుకున్న దానికంటే ఎక్కువ వరదలు రావడానికి లేదా పూర్తిగా వర్షాభావాన్ని ఎదుర్కొనే పరిస్థితికి దారితీస్తుంది. కాలక్రమేణా ఇది భూగర్భ జలాల అసమతుల్యతకు, సాగునీటి కొరతకు మరియు తాగునీటి సమస్యలకు కారణమవుతుంది. తద్వారా మన జీవన విధానంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇక ఉదాహరణకు వస్తే 2004లో డిసెంబర్ 26న ఇండోనేషియాలో భారత మహాసముద్ర తీరానికి సమీపంగా తీవ్రమైన భూకంపం సంభవించింది. ఇది రికార్డు స్కేలుపై 9.1 నుంచి 9.3 తీవ్రతతో నమోదయ్యింది. దాని ప్రభావంతో సముద్ర మట్టం అకస్మాత్తుగా ఎత్తుకు లేచి ప్రళయాన్ని తెచ్చింది. ఈ భారీ భూకంపం కారణంగా సముద్రపు లోతుల్లో ఏర్పడిన తీవ్ర ప్రకంపనలు సముద్ర జలాలను ఉధృతంగా ముందుకు నెట్టాయి. ఫలితంగా భారీ అలలు ఏర్పడి విపరీతమైన వేగంతో తీర ప్రాంతాలను ధ్వంసం చేశాయి. ఇండోనేషియాతో పాటు శ్రీలంక, భారతదేశం, థైలాండ్, మాల్దీవులు మరియు మరికొన్ని దేశాల్లో ఈ Tsunami వల్ల భయంకరమైన విధ్వంసం జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక గ్రామాలు, నగరాలు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. ఇది 21వ శతాబ్దంలో అత్యంత విపరీతమైన మరియు మరణ మృదంగం మోగించిన ప్రకృతి వైపరీత్యంగా చరిత్రలో నిలిచిపోయింది. అగ్నిభూతం అసమతుల్యం అయితే అడవి మంటలు, అధిక ఉష్ణోగ్రతలు, అగ్నిపర్వత విస్ఫోటనం జరుగుతుంది. ఈ కారణంగా గ్రీన్ హౌస్ గ్యాస్ ఉద్గారాల స్థాయి గణనీయంగా పెరుగుతుంది. ముఖ్యంగా carbon dioxide, methane, nitrous oxide వంటి వాయువుల మోతాదు విపరీతంగా పెరగడం వల్ల వాతావరణంలో వేడి నిలిచిపోతుంది. దీని ప్రభావం వలన గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది. వాతావరణ ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కంటే ఎక్కువగా పెరిగి తీవ్రమైన హీట్ వేవ్స్ ఏర్పరిచే అవకాశం ఉంటుంది. దీని ప్రభావం వల్ల భూమిపై వర్షపాత మార్పులు, ఖరీఫ్ మరియు రబీ పంటలపై దుష్ప్రభావం పడుతుంది. అలాగే మంచు కొండలు కరగడం, సముద్ర మట్టం పెరగడం వంటి అనేక సమస్యలు ఏర్పడతాయి. ఉదాహరణకు 2023లో కెనడాలో జరిగిన అగ్ని ప్రమాదాలు లక్షలాది ఎకరాల అటవీ ప్రాంతాలను భస్మమయ్యేలా చేశాయి. అధిక ఉష్ణోగ్రతలు, పొడిగా మారిన వాతావరణం మరియు వేగంగా వీచిన గాలుల కారణంగా ఈ అగ్ని ప్రమాదాలు మరింత విస్తరించాయి. దీని ప్రభావంగా వన్యప్రాణులు నివాసాలను కోల్పోయి వాయు నాణ్యత దిగజారింది. ప్రజలు శ్వాసకోశ సమస్యలు ఎదుర్కొన్నారు. అగ్నిమాపక దళాలు తీవ్రంగా శ్రమించినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మంటలను అదుపులోకి తేలికగా తేవడం సాధ్యపడలేదు. ఈ విధమైన విపత్తులు మళ్లీ చోటు చేసుకోకుండా ఉండాలంటే అడవుల సంరక్షణ, వాతావరణ మార్పుల నియంత్రణ మరియు తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవడం అవసరం. వాయు అసమతుల్యం అయితే తుఫాన్లు, తుఫాన్ గాలులు, వాయు కాలుష్యం ఏర్పడుతుంది. మనుషులు పరిశ్రమలు, వాహనాలు మరియు ఇతర కాలుష్య కారకాల ద్వారా అధిక స్థాయిలో విషవాయువులను వాయుమండలంలోకి విడుదల చేస్తే వాతావరణ మార్పులు వేగంగా జరిగే అవకాశం ఉంటుంది.
గాలి కాలుష్యం కారణంగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ పెరిగి భూమి ఉష్ణోగ్రతలు విపరీతంగా మారతాయి. దీనివల్ల వాతావరణం అస్థిరంగా మారి విపరీతమైన గాలి తుఫాన్లు, పెనుగాలులు, వరదలు మరియు ఉష్ణమండల తుఫాన్లు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. వర్షాలు సరిగా పడకపోవడం వల్ల వాతావరణం అస్థిరంగా మారుతుంది. ఇది మన రోజువారీ జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. ఇందుకు ఉదాహరణ 2013లో ఉత్కల్ తుఫాను ఒడిశా రాష్ట్రంపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ఈ ప్రళయమైన తుఫాను తీవ్ర గాలులు, వర్షాలతో పెద్ద వినాశనాన్ని సృష్టించింది. వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. అధిక వర్షపాతం కారణంగా నీటి మట్టం పెరిగి వరదలు సంభవించాయి. సహాయక చర్యలు కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాల్సి వచ్చింది. వ్యవసాయం, పశు సంవర్ధన, రహదారి వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడింది. ఇది ఒడిశా రాష్ట్ర చరిత్రలో అత్యంత భయంకరమైన తుఫానులలో ఒకటిగా నమోదయ్యింది. ఇక పంచభూతాలలో ఒకటైన ఆకాశం అసమతుల్యం అయితే పాతాళ రంధ్రం అంటే ఓజోన్ డిప్లీషన్ ఏర్పడుతుంది. అలాగే భూమిపై వర్షాలు తగ్గిపోవడం అనేవి జరుగుతాయి. భూమి గ్రావిటీపై అస్థిరత ఏర్పడుతుంది. భూమి వాతావరణాన్ని సమతుల్యం చేయడంలో ఓజోన్ పొర అత్యంత కీలకమైన పాత్రను పోషిస్తుంది. ఇది సూర్యుని నుండి వచ్చే హానికరమైన తీవ్ర నీలి కిరణాలను నిరోధించి జీవరాశులను రక్షిస్తుంది. అయితే పరిశ్రమల నుండి విడుదలవుతున్న రసాయనాలు, ముఖ్యంగా క్లోరోఫ్లోరో కార్బన్లు ఈ ఓజోన్ పొరను క్రమంగా హాని చేస్తున్నాయి. ఫలితంగా ఓజోన్ పొరలో రంధ్రాలు ఏర్పడి భూమిపై పెరిగిన పరిమాణంలో వాయు కాలుష్యం, గ్లోబల్ వార్మింగ్ మరియు చర్మ వ్యాధుల వంటి అనేక సమస్యలు ఉద్భవిస్తున్నాయి. మనుషులు అశ్రద్ధగా చేసే ఈ చర్యలు భవిష్యత్ తరాలకు ప్రమాదకరమైన పరిస్థితులను సృష్టించే ప్రమాదం ఉంది. కాబట్టి ఓజోన్ పొర రక్షణ కోసం తగిన చర్యలు తీసుకోవడం అత్యంత అవసరం. ఉదాహరణకు ఓజోన్ పొర క్షీణించడం అనేది పర్యావరణానికి తీవ్రమైన సమస్యగా మారింది. ముఖ్యంగా 1990లలో వాయుమండలంలోని ఓజోన్ స్థాయిలు గణనీయంగా తగ్గిపోవడంతో దక్షిణ ధ్రువంపై ఓజోన్ రంధ్రం తీవ్రంగా విస్తరించింది. ఇది ముఖ్యంగా మనుషులు ఉపయోగించే కొన్ని రసాయనాల వల్ల జరిగింది. ముఖ్యంగా క్లోరోఫ్లోరో కార్బన్లు వంటి ఉద్గారాల కారణంగా. ఓజోన్ పొర పలుచబడడం వల్ల భయంకరమైన అల్ట్రావైలెట్ రేస్ భూమిపైకి అధిక స్థాయిలో ప్రవేశించాయి. ఇది జీవరాశులకు హానికరంగా మారింది. ముఖ్యంగా చర్మ క్యాన్సర్ వంటి సంబంధించిన సమస్యలు, అలాగే పర్యావరణ ప్రభావాలు పెరిగేలా చేసింది. సముద్ర జీవాల నుండి భూమిపైన పెరుగుతున్న ఉష్ణోగ్రతల వరకు ఓజోన్ పొర క్షీణత కారణంగా అనేక ప్రభావాలు కనిపించాయి. ఈ పరిస్థితిని అరికట్టేందుకు 1987లో మాంట్రియల్ ఒప్పందం కుదిరి హానికర రసాయనాల వినియోగాన్ని నియంత్రించేందుకు చర్యలు చేపట్టారు. ఇక ఈ పంచభూతాలకు పరిష్కార మార్గాల గురించి ఆలోచిస్తే భూమిని మనము రక్షించాలి. అది ఎలా అంటే అడవుల నరికివేత తగ్గించాలి, అలాగే నీటి వృధా తగ్గించాలి, వాతావరణ మార్పులను తగ్గించాలి, శుద్ధమైన గాలిని కాపాడాలి, సున్నితమైన ఆకాశ శక్తులను గౌరవించాలి. పంచభూతాలు మన జీవనానికి మూలాధారం. వీటిని సమతుల్యం చేయకపోతే మనమే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రకృతిని గౌరవిస్తూ జీవించాలి. అలా కాకుండా ప్రకృతికి వ్యతిరేకంగా వెళితే తట్టుకోలేము, అంతా వినాశనమే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి.